Kakinada rural TDP coordinator Katakamsetti Venkata Prabhakar ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణం. Kakinada rural TDP coordinator Katakamsetti Venkata Prabhakar ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణం కార్యక్రమంలో tdp, బీజేపీ, janasena ఉమ్మడి రూరల్ శాసనసభ అభ్యర్థి pantam nanajji ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య పూజాది కార్యక్రమాలు నిర్వహించి నాయకులకు, కార్యకర్తలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం pantam nanajji మాట్లాడుతూ ఈ ఉగాది నుండి రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో tdp, janasena, బీజేపీ కూటమితో ప్రజాప్రభుత్వం ఏర్పాటు అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం కటకంశెట్టి వెంకట ప్రభాకర్ మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో pantam nanajji అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని, రాష్ట్రంలో కూటమి విజయంతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు, దేశంలో ప్రధానిగా నరేంద్ర మోదీ విజయం సాధిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటే వాళ్ళు రావడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు. ఎందుకంటే భయంతో ఇంకా ఏమైనా చేస్తారేమో అని భయంతో రాలేదు. తర్వాత వాళ్ళందరూ చాలా మంది వచ్చి నా దగ్గర చాలా చెప్పడం జరిగింది. దాని మీద మేము ఉన్నాం మీకు అనే ఒక ధైర్యం వాళ్ళకి కలగజేయడానికి, అట్లాగే వాళ్ళని గౌరవించుకోవడానికి. ఎందుకంటే మన మొర అంతా ఆలకించి వాళ్ళు దేవుడికి చెప్తారని మన నమ్మకం. ఎప్పుడు ఆచార్యుల వారి దగ్గరికి వెళ్తే అది వాళ్ళ మొర ఎవరు ఆలకిస్తారు? వాళ్ళ మొరకు మనం ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈ సంకల్పం చేయడం జరిగింది. ఇలా చెప్తానున్నాను, kakinada లో ఉన్న బ్రాహ్మణులు ఆచార్యులందరికీ కూడా, అర్చకులందరికీ కూడా చెప్తా ఉన్నాను, janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు ధైర్యంగా ఉండండి. మీ హక్కులు మీరు నుంచి ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. వాటికి మా ఖచ్చితంగా మీ పట్ల మాకు గౌరవం ఉంది. మేము ఆ గౌరవాన్ని చూపించుకుంటామని తెలియజేస్తాను.
ఈరోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగ శ్రవణం మరి నా ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి విచ్చేసిన మనకి 40 రోజుల్లో పంతం వెంకటేశ్వరరావు అనే నేను అని చెప్పి kakinada rural నియోజకవర్గంలో మరి ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోయే మా నానాజీ అన్న మరి ఈ కార్యక్రమానికి వచ్చి అందరినీ కూడా మరి కలిసి మా అందరికీ కూడా మనోధైర్యాన్ని నింపి రానున్న 40 రోజుల్లో నేను ఎమ్మెల్యే అవుతున్నాను, మీ అందరి కష్టాలు కూడా ఈ ఉగాదితో మంచి రోజులు వచ్చాయి మీ అందరికీ అని తెలియజేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఉగాదిలో మరి అందరికీ కూడా ఒక కొత్తదనం వస్తుంది. ఎందుకంటే పాలన మారుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. ఇక్కడ pawan kalyan గారు పిఠాపురంలో 1,00,000 మెజార్టీతో ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు. అదేవిధంగా మన kakinada rural నియోజకవర్గంలో Pantam Nanaji గారు ఊహించడానికి కూడా లేనంత మెజార్టీ, వన్ సైడ్ వార్ నడుస్తుందని చెప్పి pantam nanajji గారు అత్యంత మెజార్టీతో గెలుస్తున్నారని చెప్పి ఈ ఉగాది శుభాకాంక్షల ద్వారా ఆయనకి తెలియజేస్తూ, మళ్ళీ మేము విజయ బేరీతో మీ అందరి ముందు వస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం అందరికీ ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం.